Welcome to TV999 news. గత పాలకులకు స్నేహపూర్వక పరిపాలన, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్బంధ అరాచక పరిపాలన గురించి ఓ దళితుడు ఆవేదన చెబుతున్న మాటల్లో తేడాను గమనించండి. చెప్పేదేమో ప్రజాస్వామిక పాలనొస్తున్నది, నిరంకుశ పాలన. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో హైడ్రా పేరుతో రోడ్డున పడ ఓ దళిత బిడ్డ కుటుంబం, ఇదేనా ప్రజాపాలన అంటే? ఎల్లారెడ్డి మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన ఓ దళితుడు పెద్దోళ్ల నరసింహులు అనే వ్యక్తి అధికారికంగా పర్మిషన్తోనే నూతనంగా ఇంటిని నిర్మించుకున్నాడు. కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలపై సమాధానం చెప్పాలి మరియు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే.
నువ్వు నా ఇష్టం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినప్పుడు కట్టుకున్నాను నేను. ఇందిరమ్మ ఇల్లు మొన్న శాంక్షన్ అయింది. మరి మేము అట్లా కాదు సార్, అది కరెక్ట్ కాదు.
వీడియో ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే దగ్గరకు
నేను చెప్తాను. అరే మీరు ఇక్కడ కూర్చోండి. వద్దు సార్.
అన్న తీసుకోవకు అన్న, మాట్లాడదాము.
అనవసరంగా.
ఎమ్మెల్యే పిఏల దౌర్జన్యాలు అంతా ఇంత కాదు, 1000 రూపాయలు కూడా ఇడవకుండా వసూలు చేస్తుర్రు. నేను మీడియా సాక్ష్యంగా చెప్తున్నా, నేను ప్రత్యక్షంగా చెప్తున్నా. కోర్టులకు పర్మిషన్ కావాలని చెప్పి మొన్న ఎంఆర్ఓ గారి దగ్గర లెటర్ పెట్టుకున్నా. నర్సింహులకు నేను చెప్పేదాకా పర్మిషన్ ఇయ్యద్దని ఎంఆర్ఓ ఫోన్ చేసి మాట్లాడిండు. ఇట్లాంటి ఎమ్మెల్యే ఇంతకుముందు ఉన్నారు ఎమ్మెల్యేలు, ధర్మరాజు అసొంటాడు మనుషులు, సురేందర్ అసొంటాడు. నరసింహులు నీకు ఇల్లు కావాలి, వందనం సార్, సార్ నా మీద అంత ప్రేమ ఉంది, నీకు ఇల్లు లేదు కదా 4 లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకో అన్నాడు Surender MLA, ex MLA, TRS MLA. గట్లా ఉంటది. ఒక ఏదైతే ఈరోజు నా పేరు పెద్దెడ్ల నరసింహులు, బీజేపీ మండల అధ్యక్షుడిని. ఎమ్మెల్యే గారి దౌర్జన్యం అంతా ఇంత కాదు. జిల్లా అధికారులను, పంచాయతీ ఆఫీసర్లను వాడుకుంటా నాకు పర్మిషన్ ఇచ్చిర్రు. ఇగో పర్మిషన్ కాపీ ప్రోగ్రెస్ ఉన్నది వరకు. అదేవిధంగా ఆన్లైన్లో సబ్ రిజిస్టర్ల రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్లాట్ అది. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్లో ఆన్లైన్లో ఉన్న జాగాను కూడా ఎమ్మెల్యే గారు పగబట్టి ఈ దళితుల్ని అనగదొక్కితేనే మనం ఏమన్నా ఉపయోగపడుతుంది మనకనే ఉద్దేశంతో ఈ దుర్మార్గుడు ఎమ్మెల్యే డిఎల్పిఓను పెట్టుకున్నాడు, వసూళ్లు చేపిస్తుండు. నాకు ఒకసారి బతిమలాడిండు సార్, నా ఇమానంగా నా పిల్లల మీద కొట్టేసి చెప్తున్నా సార్, నాకు టార్గెట్ ఉంది సార్, 3 లక్షల టార్గెట్ అని చెప్పిండు. మీకు టార్గెట్ ఏముంది సార్ అంటే పోయిన సార్ 2 లక్షలు ఉండే సార్, ఈసారి నాకు 3 లక్షల టార్గెట్ ఉంది సార్, ఏదన్నా కొంచెం దయించండి సార్ అంటే నాతోటి కాదు సార్ అని చెప్పి దండం పెట్టి ఛాయ్ తాగిపించి పంపించిన. అదే విధంగా ఇదే కక్షతోటి నా ఇల్లుకు ఆగ మేఘాల మీద నోటీసులు ఇచ్చుకుంటా, ఆగ మేఘాల మీద అత్యవసర సమావేశాలు పెట్టుకుంటా, నోటీసులు ఇచ్చుకుంటా, నాకు పొద్దున గూల కొట్టేదాకా కూడా తెలియదు. 29వ తారీఖు రోజు మా అన్న చనిపోయిండు. నేను దినాలకు పోయి రాత్రి వచ్చినాక నాకు రాత్రి ఈ విషయం తెలిసిన విషయం వాస్తవము. అదే ఎంపీడీఓను వాడుకుంటుండు, ఎంపీడీఓను వీడికి రానిస్తలేడు. అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఇదే డిఎల్పిఓ, అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఇదే ఎంపీఓ. వీళ్ళకి బుద్ధి ఉండాలి కదా ఆపడానికి, వీళ్ళకి ఆపచ్చు కదా. నాకు ఎందుకు అట్లా చేస్తుర్రు, నా ఇంటి ఎందుకు పడుతుర్రు, నాకు పై అధికారులు లేరా, నాకు జిల్లా నాయకులు లేరా? పోలీస్ పహారాల 50 మంది 100 మంది పోలీసోళ్ళు గేటుకు శివనగర్ నుంచి 5 కిలోమీటర్ల దూరం పోలీసు వాళ్ళని పెట్టిర్రు. అక్కడికి వచ్చే నాయకులను పరామర్శించడానికి కూడా రానియలేరు. జిల్లా నాయకులు వచ్చిర్రు, రాష్ట్ర నాయకులు వచ్చిర్రు, మా జిల్లా అధ్యక్షుడు వచ్చిర్రు, మండల నాయకులు వచ్చిర్రు సైతం వాళ్ళని 6 కిలోమీటర్ల దూరం నుంచి ఎక్కడిదక్కడ బంధించకుండా వాపసు పంపిరు తప్ప ఆందాక ఇంటికి పరామర్శకు కూడా కనీసం రానియలేరు. నేను చెప్పిన సార్, మీ రూల్ ప్రకారం ఏది ఉంటే అది గూల కొట్టుకొని నేను అభ్యంతరం చెప్తలేను సార్, వాళ్ళు నన్ను కలవడానికి వస్తారు సార్ అన్న చెప్పి వాళ్ళు కలవనియరు. ఆవేశంలోటి ఎమ్మెల్యే గారికి దృష్టికి పోయి మా ఇల్లు ఆపుతారేమో మా అన్నదని చెప్పి మా తమ్ముడు రాకేష్ గాని అశోక్ గాని డీజిల్ పోసుకున్నారు సార్. జేసీబీ అడ్డంగా పోయిర్రు. ఎందుకు కట్టుకుంటున్న ఇల్లు అంటే నాకు గుడిసె అసలు ఇల్లు ఉంది, రేకుల ఇల్లు ఉంది. నా బిడ్డ 5వ తారీఖు నా బిడ్డను గురుకుల పాఠశాలకు పంపిస్తే టైంలో ఫుల్ వర్షాలు పడుతున్నాయి. రాత్రి వర్షం పడితే సోఫా మీద పెట్టుకొని పన్నా. అద్దు డాడీ, నువ్వు డాడీ నేను 4 రోజులు ఉంటా అంటే అద్దు నాన్న, ఓ ఇల్లు ఉరుస్తుంది, మంచిగా లేదు నాన్న, నువ్వు హాస్టల్ నీకు సీట్లు మంచిగా దొరుకుతాయి, బెడ్లు మంచిగా దొరుకుతాయి అని నా బిడ్డను బలవంతంగా చెప్పంగా కూడా బలవంతంగా నేను కొయ్యగుంట హాస్టల్లో దించేసి వచ్చిన. ఇంత దౌర్జన్యం ఎమ్మెల్యేకు 100 మంది చెప్పారు సార్, ఇది తప్పు సార్, ఊళ్ళో మాకు రాజకీయాల్లో లొల్లులు అయితే సార్, మీరు చెప్పండి సార్ డిపిఓ గారికి డిఎల్పిఓ గారికి అంటే రమణారెడ్డి గారు ఫోన్ చేసినా కానీ డిఎల్పిఓ గారు లేపరు, జిల్లా అధ్యక్షులు ఫోన్ చేసినా లేపరు, వాళ్ళ పిఎల్ పోయి ఆఫీస్లో కూర్చుంటే ఆఫీస్లో ఎవరు ఉండరు. ఇంత దౌర్జన్యం 100 మంది చుట్టుముట్టిరు కాంగ్రెస్ నాయకులకు. చుట్టుముట్టి పటేలా మీరు చెప్తే ఎమ్మెల్యే గారు ఇంటర్ ఒకసారి ఫోన్ చేయండి పటేలా అంటే ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నరసింహలీల అయితే బరాబర్ గూలగొట్టాల్సిందంటే సార్ మీరు అట్లా అంటారు సార్, మాకు ప్రాబ్లం అయితే సార్ ఊర్లో కార్యకర్తలకు అని చెప్పి పెద్ద పెద్ద పటేళ్ళు ఊర్లో 100 మంది ఫోన్ చేసినా కానీ ఎమ్మెల్యే గారు స్పందించలేరు. ఎట్లా వసూలు చేస్తారంటే 1000 రూపాయలు కూడా వలుస్తలేడు. 30 లక్షలు పెట్టుకొని కాంగ్రెస్ కార్యకర్త ఇల్లు కట్టుకుంటున్న నెలరెట్లా 30,000 మొరం దొరకక 3 నెలల నుంచి ప్రతి జేసీబీ దగ్గరికి తిరిగితే అన్ని జేసీబీలు ఉన్న సంగతి మాకు కూడా తెలియదు. 30 ట్రిప్పుల మొరం ఆమె ఇల్లు కట్టుకొని పోసుకుంటే 100 సంవత్సరాల దాకా నాకు మొరం అవసరం ఉండదు. 1000 రూపాయలు వసూలు పిఎల్ 1000 రూపాయల కాడికి వసూలు చేసుకుంటా డబ్బులు ఇయ్యని అరాచకాలకు పాల్పడుకుంటా దౌర్జన్యాలకు పాల్పడుకుంటా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారా? పిఎల్కి అవసరం ఇదంతా? రాజకీయం ఎట్లా చేస్తుండంటే మదన్ మోహన్ గారు నా దళితున్నని చూడకుండా నా పిల్లలు ఏడుస్తుర్రు, కిరోసిన్ పోసుకొని చచ్చిపోనికి సిద్ధమయ్యారు. 100 మంది పోలీస్ పహారాల జేసీబీ తెచ్చి మిషన్లు తెచ్చి పిల్లలు ఎంతో మంది ఆపడానికి మస్తు ప్రయత్నం చేసిర్రు. కరెంటు తీసేసిర్రు. ఎవడో పిల్లగాడు పోయి బాధతో ఏడుచుకుంటూ పోయి కరెంటు తీసేస్తే కరెంట్ వేయించారు. గంట తర్వాత ఏఈకి డాగేస్తారట. ఆడ ఎల్సీ తీసుకున్నానికి భయపెట్టారే, నువ్వు ఎందుకు ఎల్సీ తీసుకున్నారో పాడుకోమని చెప్పి వానికి ఫోన్ చేస్తారు. ఎంతగానో భరించుకుంటూ పోవాలి మేము. ఇంత దళితుని మీద జరిగిన అన్యాయానికి అతి త్వరలో పైడి ఎల్లారెడ్డి గారు జపాన్కి వెళ్ళి నాకు ఫోన్ మాట్లాడారు. నరసింహ నేను వచ్చినాక నేను దగ్గరికి వచ్చి కలుస్తాను, నువ్వు అధైర్యపడకు, ఏం చేసుకోకు అంటే నేనేం అట్లా చేసుకోను సార్. ఎమ్మెల్యే ఇప్పుడైతే హైదరాబాద్లో ఉండో ఢిల్లీలో ఉండో మాట్లాడుతుండొచ్చు, ప్రచారంలోకి అయితే తిరుగుతాడు కదా, అప్పుడు నాకు కూడా అధికారం ఉంటుంది కదా. నేను అంత మూర్ఖుని కాదు సార్, దండం పెడతా, మీ ఆశీర్వాదం ఉంటే చాలు సార్ అని చెప్పిన బీబీ పాటిల్ గారి దృష్టికి వెళ్ళింది, జిల్లా అధ్యక్షుని దృష్టికి వెళ్ళింది. జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షునికి రామచంద్రరావు గారికి ఫోన్ చేసిర్రు. రామచంద్రరావు గారికి ఫోన్ చేస్తే వాళ్ళు రేపు నా ప్రమాణ స్వీకారం ఛార్జీ తీసుకుంటున్నా బాబు, ఎల్లుండి మాట్లాడి ఏదో ఒకటి నిర్ణయం చేద్దామన్నారు. అంత పెద్ద రాష్ట్ర నాయకుని దృష్టికి వెళ్ళింది. ఇంత దళితుని విషయం అంటే ఆషామాషి విషయం కాదు. ఈ ఎమ్మెల్యే ఎంత దౌర్జన్యం చేస్తుండు, కార్యకర్తలు సైతం అసలు ఈ ఎమ్మెల్యే దుర్మార్గునంటే ఎందుకు తిరుగుతున్నాం రా అని బాధపడుతున్నారు. ఎన్నో ఫోన్లు పర్సనల్ గా ఫోన్ చేస్తున్నారు సార్ నాకు. నరసింహులు నువ్వు అధైర్యపడకు, నీకు పోతే 5 లక్షలు ఇల్లు పోతుండొచ్చు కానీ నువ్వు అధైర్యపడకు, నీకు ఊర్లో చందాలేసి మళ్ళీ ఇల్లు కట్టిపిస్తామని నాకు ముందుకు వచ్చి చెప్తున్నారు సార్. నా పిల్లల కలకల మంచిదా, ఎమ్మెల్యే గారికి మంచిదా? ఇదే విధంగా ఒక్క అరాచకాలు కాదు సార్. నా జేసీబీ అయితే ఏ రూట్ లో పోయి నడుస్తుందంటే దాని వెనక ఇద్దరు బండి వేసుకొని పోతారు. నర్సింహులు జేసీబీ ఏడున్నా కథం ఫారెస్ట్ లో పట్టియాలి, నా టిప్పాలు పట్టియాలి, లోపల వేయాలి. నన్ను అసలు బతకనీయకుండా చేస్తున్నారు. వాళ్ళ పేరు మీద నేను సచ్చింది నయం ఉంది, సస్తే కూడా వాటిగా జాగా. ఖచ్చితంగా క్యాంప్ ఆఫీస్ ముంగట్నే ఇంకా అరాచకాలు ఇట్లనే చేస్తే క్యాంప్ ఆఫీస్ ముంగట డీజిల్ పెట్రోల్ పోసుకొని మెజిస్ట్రేట్ కు స్టేట్మెంట్ ఇచ్చి ఎమ్మెల్యే 3 రోజులు నీకు దమ్ముంటే ఎమ్మెల్యే మదన్ మోహన్ రాజీనామా చేసి ఈ రోజు రా, నువ్వు గెలుస్తావా ఓడతావా, నేను కుక్కర్ కాళ్ళు మొక్కినట్టు మొక్కి నిన్ను ఓడగొట్టకపోతే చూపెడతా మదన్ మోహన్, నీ దమ్ముంటే రాజీనామా చేసి ఇప్పుడు ప్రజలకు రా. నా ఒక్కొంది కాదు, ఇప్పుడు 6 మండలాల బీజేపీ నాయకులు అగ్గి మండుతుర్రు. 5 కిలోమీటర్ల దూరం పోలీస్ పహారాల ఒక్క మనిషిని కూడా రానియలేరు సార్, పరామర్శకు రానియలేరు. కనీసం నరసింహులు నోదార్చి ఛాయ్ తాగిపోతాం సార్ అన్న, ఛాయ్ తాగిపిస్తామన్నా నన్ను రానియలేరు. ఇంత దౌర్జన్యమా? ఎల్లారెడ్డి మండలంలో లక్షలకు గజ రూపాయలు, లక్షలకు గజం ఆ జాగాలో ఎంతో దుర్మార్గులు ఎంతో దౌర్జన్యంగా ఇల్లు కట్టుకుంటే కూడా ఆపుతలేరు. కానీ ఆడ 100 రూపాయల గజం కూడా కొనరు సార్ ఎవరు. నేను పర్మిషన్ ఉంది, నేను పుట్టిన జాగా, నేను పెరిగిన జాగా, రేపు చస్తే అనేది వచ్చే జాగా, ఆడ 100 రూపాయలకు కూడా గజం దొరకని జాగా. ఇంట్లోకెళ్ళి వెనకడికి రోడ్డు ఉండే అని చెప్తాడు. ఎమ్మెల్యేకి ఏం తెలుసు, ఆఫీసర్లకు ఏం తెలుసు? ఈ రోజు ఉంటారు, రేపు పోతారు. ప్రజల తీర్మానం ప్రకారం వాళ్ళు చేయాలి కదా. ప్రజలు చెప్పినట్టు 100 మంది కన్నా ఎక్కువేం కాదు కదా. డిఎల్పిఓకి ఏం అవసరం? నా విమానంగా నా ఒట్టేసి భగవద్గీత మీద ఒట్టేసి రేపు కోర్టు గుంజుతా, కోర్టులో కూడా ఇదే మాట చెప్తా. డిపిఓ గారు నాకు, డిఎల్పిఓ గారు నాకు టార్గెట్ పోయిన సంవత్సరం 2 లక్షలు ఉండే బై, పచ్చని చెట్టు కింద ఉండి చెప్తున్నాం. పోయిన సంవత్సరం 2 లక్షలు టార్గెట్ ఉండే బై, ఈసారి 3 లక్షలు టార్గెట్ అయింది. ఏదన్నా ఒకటి చూడు నరసింహులు దయ అంటే 50,000 డిమాండ్ చేసిండు. ఇట్లాంటి ఎమ్మెల్యే ఇంతకు ముందు ఉన్నారు ఎమ్మెల్యేలు, ధర్మరాజు అసొంటాడు మనుషులు, సురేందర్ అసొంటాడు, నరసింహులు నీకు ఇల్లు కావాలి, వందనం సార్, సార్ నా మీద అంత ప్రేమ ఉంది, నీకు ఇల్లు లేదు కదా 4 లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకో అన్నాడు. Surender MLA, ex MLA, TRS MLA. గట్లా ఉంటది. ఒక